మా ఖుషిగాడికి ఎందుకో చిరాకు అంత.
దానికి ఎప్పుడెప్పుడు
వీడియో తీస్తేనే ప్రేమలు మీకు.
గేమ్లో మునగాలి.
Hi, hello everyone, welcome back to my channel. ఇది వచ్చేసి రాఖీ పండుగ రోజు వ్లాగ్ అన్నమాట. మేము ఇంకా రాఖీలు కొనడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు, మా సిస్టర్, మా హస్బెండ్ అందరం కలిసి వెళ్తున్నాం.
ఏమన్నాడు?
ఇంకా మాకు నచ్చిన రాఖీస్ అయితే తీసుకొని, ఇంకా స్వీట్స్ కూడా తీసుకొని వచ్చామన్నమాట ఇంటికి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అనమాట, ఒక తమ్ముడు ఉన్నాడు. అతను రాఖీ కట్టించుకోవడానికి వస్తానని చెప్పాడు మా ఇంటికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆయనకు కూడా తీసుకొని అయితే ఇంటికైతే వచ్చాం. ఇంకా ఈ తమ్ముడే అనమాట రాఖీ కట్టించుకోవడానికి అయితే వచ్చాడు. ఇంకా మా పిల్లలకి చాలా పెయింటింగ్ బుక్స్, క్రేయన్స్, స్కెచెస్ పాపం అవన్నీ తీసుకొని వచ్చాడు. ఇంకా ఇతనికి, ఈ తమ్ముడికి ఇంకా నేను రాఖీ అయితే కట్టేస్తున్నాను.
<laughs> మీరు కట్టండి, నేను మళ్ళీ ఒక పోజ్కి.
ఏ మెల్లంగా అది.
ఒక్క నిమిషం.
ఆర్తీవా? పోయిందా? దాన్నే పెట్టు.
అనుకున్నాము.
కోవా తెస్తే అయిపోతుంది.
ముడేసుడే.
అన్నిట్లకు సిగ్గే ఖుషి.
మూడేరా అంతే.
ఫోటోది.
మంచి వస్తున్నాయా?
ఇంకా మాకు బ్రదర్స్ లేరు కాబట్టి ఇంకా మా చెల్లి కూడా మా హస్బెండ్కే కడుతుంది. ఇంకా మా చెల్లి కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా మా హస్బెండ్కి హారతి అయితే ఇస్తున్నాను, హస్బెండ్కి, పిల్లలకి. ఇంకా తర్వాత నేను మా చెల్లి కూడా కట్టుకున్నాం. ఎప్పుడు రాఖీ పండుగ అయితే నేను మా సిస్టరే కట్టుకుంటాం, ఎందుకంటే మా బ్రదర్స్ లేరు కాబట్టి. చిన్నప్పుడు మా మామలకి, మా మామ వాళ్ళ కొడుకులకు అట్లా కడుతుంటిమి. ఇప్పుడైతే ఇంకా మేము కుదరదు కాబట్టి మేమే కట్టుకుంటున్నాం అనమాట. ఒకవేళ కనుక ఊర్లోకి వెళ్తే మాత్రం మా మామలకి, మా మామ వాళ్ళ కొడుకులకు మాత్రం ఖచ్చితంగా కడతాం కుదిరినప్పుడు. ఇలా కుదిరినప్పుడు మేమిద్దరం అయితే కట్టుకుంటాం అన్నమాట.
ఇంకా మేమిద్దరం కట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు కూడా కట్టుకుంటున్నారు. మాకు కూడా ఇద్దరు అమ్మాయిలు కాబట్టి, మాకు కూడా కొడుకులు లేరు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరే రాఖీలు కట్టుకుంటున్నారు. వాళ్ళిద్దరు కట్టుకొని ఇంకా స్వీట్ కూడా పెట్టేసుకున్నారు.
బిడ్డలతో.
అక్రమాలకు పాల్పడుతున్న ప్రభుత్వం చేపట్టిన.
ఇంకా మాన్వి కట్టడం అయిపోయిన తర్వాత మా ఖుషి కూడా ఇంకా బొట్టు పెట్టేసి ఆ ఖుషి కూడా రాఖీ కడుతుంది. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత ఖుషికి మాన్వి ఖుషి కాళ్ళు మొక్కింది. నేను ఇది చేసేటప్పుడు చూడలేను, మా సిస్టర్ వీడియో తీసింది. అలా చెల్లి కాళ్ళు అక్క మొక్కద్దని చెప్పలే అనమాట. సో కానీ అన్వికి తెలియదు కాబట్టి తను మొక్కేసింది. ఇంకా వాళ్ళందరూ కట్టుకోవడం అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇంకా మేమిద్దరం అయితే రాఖీలు కట్టేసుకుంటున్నాం. ఫస్ట్ వచ్చి ఇంకా మా చెల్లి నాకు కట్టింది, తర్వాత ఇంకా నేను కూడా మా చెల్లికి కట్టేశాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి.